హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మా ఛానల్ వచ్చేసి మహి అమ్మమ్మ ఛానల్ అండి. ఈ ఛానల్లో మొదటిసారి స్వీట్ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ వీడియో అండి ఇది వచ్చేసి లాంగ్ వీడియో. mahi ammamma ఛానల్లో నుంచి ఫస్ట్ వీడియో అనమాట. ఈ వీడియో వచ్చేసి ఇలా స్వీట్ తోటి స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే Carrot Halwa చేయబోతున్నాను. ఎప్పుడైనా సరే మనమరాలు ఒక అమ్మమ్మ వాళ్ళిద్దరి మధ్య ఎలా ఉంటుంది, వాళ్ళ పిల్లలతోటి ఎంత హడావిడిగా ఉంటారు, ఎంత బిజీగా ఉంటారు, వాళ్ళ పనులు ఎలా ఎలా జరుగుతూ ఉంటాయి, వాళ్ళ పిల్లలతోటి అల్లరి ఎలా ఉంటుంది అనేదేనండి ఈ వీడియో వచ్చేసి. పిల్లలతో ఎప్పుడైనా సరే సరదాగా వాళ్ళు ఉంటేనే అదొక మంచి సరదా అనమాట. వాళ్ళు లేకపోతే చాలా మనం బాధపడతాము. కొంచెం వాళ్ళు ఇంటికి వెళ్తున్నారన్నా కానీ కొంచెం బాధ అనిపించిద్ది, ఎన్ని రోజులు పిల్లలతో సరదాగా గడిచింది కదా అనిపించిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నాకైతే మా పిల్లలు ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే టైం అయితే దగ్గర పడింది. అది కొంచెం ఫీల్ అయితే ఉంది లోపల, అదైతే కొంచెం నాకైతే ఫీల్ ఉందనమాట. అదైతే పక్కన పెట్టేసుకుంటే పిల్లల ముందు ఎంత పనైనా ఎంత రిస్క్గా ఉన్నా కానీ ఆ పిల్లలు వాళ్ళ ఆనందంలో వాళ్ళ ఆటలు అవన్నీ చూస్తే అన్నీ మర్చిపోతామండి. అదొక హ్యాపీగా ఉండిద్ది అనమాట. ఎంత పని ఉన్నా ఏం చేస్తున్నా వాళ్ళ అల్లరి, వాళ్ళు కేకలు పెట్టి ఆడుకోవడం చేయడం అటు ఇటు అల్లరి చేస్తూ ఉంటే అదొక బాగుంటుంది అనమాట. నాకైతే ఇంకా వాళ్ళు చేసే పనులే నాకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సరిపోతూ ఉంటే వాళ్ళతోటి అదొక హ్యాపీగా ఉంటానన్నమాట. నేను వంటగదిలోకి వచ్చేసానంటే చాలండి, మా మహి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేసిద్ది. వంట చేద్దాం అమ్మమ్మ, నేను కూడా చేస్తా అని వచ్చిద్ది అనమాట. మా మహితోటి అలా ఉండిద్ది. మా మహి లేకపోతే నాకే ఏదో బోసిగా అనిపించిద్ది అనమాట. తను ఉంటేనే నాకు అదొక సరదా. మా మహితో చిన్నప్పుడు, మా మహి పుట్టినప్పుడు కూడా నేను ఛానల్ అయితే పెట్టాను. అప్పుడు వాళ్ళు ఉన్నన్ని రోజులు నేను ఛానల్ అయితే నడిపానండి. తర్వాత వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయాక నాకు ఛానల్ అనేది ఆపేశాను. మధ్యలో మధ్యలో చేయడం ఆపడం చేసేటప్పటికి నాకే ఏదో ఇంకా దాని మీద అంత ఇంట్రెస్ట్ అయితే కలగలేదు. ఇంకా ఆ వీడియో అయితే పక్కన పడేసి ఇంకా మళ్ళీ కొత్తగా క్రియేట్ చేశాను. ఇప్పుడు ఈ ఛానల్ అయితే మాత్రం నాకు ప్రతిరోజు మీకు వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. వీడియో అనేది ఆపనండి. ఇంకా ఆపకుండా అసలు పిల్లల గురించి ఎలా ఉంటుంది, అమ్మమ్మ ఎలా ఉంటుంది, పిల్లలతో ఎంత వాళ్ళకి సంతోషంగా వాళ్ళు ఆ కొన్ని రోజులైనా సరే వాళ్ళు ఉన్న రోజులు పిల్లలతోటి ఎంత సరదాగా ఉంటామో, ఎంత బాగుంటామో అదైతే నేను మీకు షేర్ చేయబోతున్నాను ప్రతి ఒక్క వీడియోలో. ఫస్ట్ మా మహి, తర్వాత వచ్చేసి తనీషు, ఇద్దరు వాళ్ళిద్దరితోటి నాకు చాలా చాలా హ్యాపీగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారంటే కొంచెం బాధ అయితే ఉంది. మీకైనా ఎవరికైనా సరే మీరు కూడా ఒక్కొక్కసారి మీరు మీ ఇళ్ళల్లో మీకు కూడా ఇలాగే జరుగుతూ ఉంటాయా? పిల్లలు ఉన్న అన్ని రోజులు చాలా హ్యాపీగా ఉండడం, వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే. నాకుంది ఇద్దరు పిల్లలండి. ఆ ఇద్దరు పిల్లల్లో మా అమ్మాయికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. వీళ్ళతోటి నాకు చాలా చాలా సరదాగా అసలు ఎంత కష్టాన్ని అయినా సరే మర్చిపోతాను నవ్వుకుంటూ. అలాగే సరదాగా ఈ 5 నెలలు కూడా అలాగే గడిచిపోయినాయి అనమాట మా మహితోటి, మా మనవడితోటి. అసలు నాకైతే ఇన్ని రోజులు ఎలా గడిచిందా, ఇప్పుడు ఇన్ని రోజులు తర్వాత ఇంకా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారా అనేది కొంచెం ఆగిపోయింది అనమాట.
కాకపోతే ఇక నుంచి మా ఇంట్లో అసలు నేను ఎలా ఉంటాను, ఎలా చేసుకుంటాను, మా వీడియోలు ఏంటి మీకు అన్నీ మీకు షేర్ చేయబోతున్నానండి. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మీ వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మా వీడియోలు ఎలా ఉంటాయి అనేది, నేను ఇంట్లో ఎలా ఎలా చేస్తాననేది, మా పిల్లలు వచ్చినప్పుడు ఎలా సరదాగా ఉంటుంది అనేది, వాళ్ళతోటి చాలా సరదాగా గడిపితేనే నాకు అదొక ఆనందం అనమాట. మీకైతే స్కూల్లో వేసాం కదా, స్పేస్ స్కూల్లోని. ఇప్పుడు కూడా అనేది అమ్మమ్మ నేను నీతోనే ఉండిపోతాను, అమ్మతో వెళ్ళను నేను అని. ఇంకా అది ఉందంటే ఇంకా నాకు అసలు చెప్పడానికే లేదు ఆనందం, అంత ఆనందం అనమాట. అది హ్యాపీగా నా దగ్గర ఉంటుందంటే ఇంకా నాకు కూడా చాలా బాగుంటుంది. కానీ ఎలా ఉండిద్దో తెలియదండి. ఇప్పటికైతే నేను అడుగుతున్నా తన్ని ఉండమని చెప్పేసి. ఇద్దరు పిల్లలతో అయినా అమ్మాయి కూడా కాస్త బాధపడి ఇద్దరిని చూసుకోవాలి కదా అనే దాని మీద. ఇంకా వాళ్ళు అనేది వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే మేము ఉండేది మేము ముగ్గురమేనండి, మా బాబు మేమిద్దరమే, ఇంకా మేమేనమాట. కాకపోతే వాళ్ళు దగ్గరే కాబట్టి వస్తూ ఉండొచ్చు, చాలా దగ్గరేనండి వాళ్ళకి, మాకు ఒక 2-3 లైన్లే దూరం. ఆ తర్వాత మా మహి స్కూల్ నుంచి రాగానే నా దగ్గరికి రావచ్చు, నేనైనా వెళ్తూ ఉండొచ్చు, చాలా దగ్గరే. కాకపోతే ఏదో కొంచెం అయితే ఏదో కొంచెం అలా బాధ అనమాట. ఏంటండి మీరు 5 నెలలకే ఇంత బాధపడిపోతున్నారు అని మీరు ఏమన్నా అనుకోవచ్చు. కాకపోతే పిల్లలతో ఇలాగే ఉంటుందండి ఎవరికైనా. మీకు చాలా మందికి అమ్మమ్మలు అయిన వాళ్ళకి అందరికీ తెలుసు, ఇలా పిల్లలతోటి వాళ్ళతోటి సరదాగా చాలా బాగుంటాం కదా, వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారంటే మాత్రం చాలా కష్టంగా అనిపించింది. కాకపోతే ఫస్ట్ వీడియో కాబట్టి చాలా సరదాగా చాలా నవ్వుతూ మా మహితోటి ఇదిగోండి వంట అంటే మాత్రం ముందుకు వచ్చేసిద్ది మా బంగారు తల్లి. దానికి అంత ఇష్టం అసలు. ఇంత చిన్నపిల్ల ఇలా అసలు వంట అనగానే అసలు కాలిద్దేమో, దగ్గరికి వెళ్ళకూడదేమో అన్న భయం అయితే ఉండదు దానికి. చాలా చక్కగా వెళ్ళిపోయిద్ది. అమ్మమ్మ నేను కదిలిస్తా, నేను వండుతా, నేను కదిలిస్తా, గరిటె నాకు ఇచ్చేసే అంటది. అంత బాగుంటుంది నా తల్లితోటి. అది పక్కన ఉంటేది నాకు అదొక ఆనందం అనమాట. అసలు మాటల్లో చెప్పలేమండి దానికి అసలు అంత ఇష్టం ఏందో వంటలు చేయడం అంటే ఏందో. నేను కూడా ఇంట్లో కుకింగ్ వీడియోలు, అన్ని వంటలు, ఏదైనా బిర్యానీలు అలాంటివి ఏదైనా చేసి నాకు వచ్చిన వంటల్లో నుంచి మీకు అందరికీ షేర్ చేస్తానండి. మీకు అందరికీ పెడుతూ ఉంటాను. మీ అందరికీ మా ఛానల్ అనేది మీరందరూ నచ్చేలాగా, మీ అందరు మెచ్చుకునేలాగా ఒక కంటెంట్, ఏ కంటెంట్ అయితే మీకు కావాలో అడగండి, నేను అదే కంటెంట్ తోటి మీకు వీడియోలు అనేది పెడుతూ ఉంటాను. మా అమ్మమ్మ ఛానల్ని మాత్రం, మహి అమ్మమ్మ ఛానల్ని మిస్ అవ్వకండి, ప్రతి ఒక్కళ్ళు చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీ వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. అదండి, ఎప్పుడైనా సరే సరదా సరదాగా ఉండడమే అందరికీ కావాలండి, సంతోషమే అందరికీ కావాలి. ఏ రోజు కూడా సంతోషం అనేది లేకుండా ఉండకూడదు. ప్రతి ఒక్కళ్ళు పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు సంతోషంగా ఉండడమే కావాలి. అసలు విషయం చెప్పనే లేదు. నాకు ఇక్కడ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ వీడియో కాబట్టి కాస్త స్వీట్ తోటి రెడీ చేద్దాం ముందుగా అయితే అని చెప్పేసి ఏదో కొంచెం అలా చేస్తున్నాను అనమాట. నేను ఇప్పటి వరకు చేయలేదు, ఇదేనండి ఫస్ట్ టైం నేను హల్వా చేయడం.
Carrot halwa చేయడం. మా పిల్లలు కూడా అడిగారనమాట, Carrot halwa చేయొచ్చు కదమ్మా అని చెప్పేసి. అందుకని చెప్పేసి మా అమ్మాయి అయితే అడిగింది ముందు చేయొచ్చు కదా అనేసి. ఇంక ఈ రోజు అయితే ఇంక నేను ఈ ఫస్ట్ వీడియోతోటే మొదలు పెడదాం, స్వీట్ అనేది మీ అందరికీ చూపిద్దాం, మీ అందరికీ చెప్దాం అని చెప్పేసి ఈరోజైతే ఈ స్వీట్ అనేది తయారు చేస్తున్నానండి. మీరు కూడా అమ్మమ్మలు అయిన వాళ్ళందరూ ఇలాగే పిల్లలతోటి సరదాగా ఉంటున్నారండి. మీకు కూడా ఇలాగే సరదాలు ఉంటాయా పిల్లలతోటి? ఇలా వాళ్ళు అల్లరి చేస్తున్నా, వాళ్ళు మాట్లాడుతున్న చిన్న చిన్నగా మాటలు, ఆ మాటలు వినుకుంటా అదొక ఆనందం పొందొచ్చు అనమాట. పిల్లల తర్వాత మనం ఒకప్పుడు ఉన్న దానికంటే కూడా ఇప్పుడు అమ్మమ్మలు అయ్యాకే ఇదే చాలా హ్యాపీగా చాలా బాగుందన్నమాట. ఇలా ఉండడమే చాలా నచ్చిద్ది నాకు కూడాను. ఇలా అమ్మమ్మలా ఉండి నేను కూడా నా ఇద్దరు పిల్లలతోటి ఇప్పుడు మా తనీష్కి ఇప్పుడు 5వ నెల వచ్చింది. తను కూడా కొంచెం కొంచెం పెద్దవాడు అయ్యేటప్పటికెల్లా వాడు చిన్న చిన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే అసలు చిన్నగా అసలు ఆ మాటలు వినుకుంటే అదొక ఆనందం అనమాట. ఇప్పటికే చాలా మా మహితోటే నవ్వులు, ఒక్కటే అల్లరి, ఒక్కటే నవ్వులు, చాలా చాలా సరదాగా జరిగిపోతుందండి. మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. మీరందరికీ నేను చెప్తున్నాను ఒక్కటే మాట, అందరు ఆదరించండి, అభిమానించండి. అమ్మమ్మ మహి ఛానల్ని మీరందరూ చూస్తారని, మీరందరూ అభిమానిస్తారని మీ గురించే ఈ వీడియో అయితే ఫస్ట్ సారి ఇలా స్వీట్ తోటి అయితే చేశానండి. నాకు ఇక్కడ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మా అమ్మాయికి టేస్ట్ చేద్దామని మా మహికి ఇద్దాం అనుకుంటున్నా. మా మహికి ఎప్పుడు నేను ఫస్ట్ నుంచే మేము మా అమ్మాయి యాపిల్ ఒక్కటి ఉడకబెట్టి ఇవ్వడం, లేదా మళ్ళీ క్యారెట్ ఒకటి ఉడకబెట్టి ఇవ్వడం అలా అలవాటు చేసేదనమాట. అలాగే మామూలుగా అలా ముక్కలుగా కట్ చేసి అలవాటు చేసాం. ఈ రోజు అయితే అమ్మమ్మ మహి కోసం స్వీట్ చేసింది ఇలా క్యారెట్ తోటి. దానికైతే నచ్చిందంట, తినింది, బాగుంది అని. నేను కూడా టేస్ట్ చేశానండి, చాలా చాలా బాగుంది. అయినా ఫస్ట్ టైం చేశాను నేను కూడా. మా అమ్మాయి అయితే నాకు తినిపిస్తుంది, ఎలా ఉందో నువ్వు కూడా చెప్పాలి కదా. చూసారు కదండి ఈ వీడియో అయితే ఇదండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.